అసలు గ్రీన్లాండ్ని అమెరికా ఆక్రమించుకోవడం వెనుక వ్యూహం ఏంటి అంటారు? ఎవరు సొంతం? గ్రీన్లాండ్ని అసలు ఎందుకు అమెరికా ఆక్రమించుకోవాలనుకుంటోంది?
గ్రీన్లాండ్ డెన్మార్క్లో భాగమైన ఒక సెమీ అటానమస్ రీజన్. మీకు అది ఉండేదే 57-58 వేల మంది ప్రజలు ఉండేటువంటి చిన్న ప్రాంతం అది. జనాభా చిన్నది. 80% ఆఫ్ the area ఐస్లోనే ఉంటుంది. అయితే అది ఎందుకు కావాలనుకుంటున్నది అనేది ఒకటి, గ్రీన్లాండ్లో ఉన్నటువంటి రేర్ ఎర్త్ మెటల్స్. అంటే ఇటీవల ఇప్పుడు ఆధునిక ఇండస్ట్రీ IT నుంచి మొదలుకొని మిలిటరీ ఇండస్ట్రీ వరకు, ఎలక్ట్రిక్ వెహికల్స్ నుంచి మొదలుకొని ఆటోమొబైల్స్ వరకు చాలా కీలకమైన రేర్ ఎర్త్ మినరల్స్ గ్రీన్లాండ్ ఆ ఐస్ కింద ఉందని అంచనా. అందువల్ల ఆ రేర్ ఎర్త్ మెటల్స్ కొరకు ఇవాళ అమెరికాలో ఈ మోడర్న్ ఇండస్ట్రీకి కావాల్సిన రా మెటీరియల్ ఇప్పటికి ప్రపంచంలో ఉన్న రేర్ ఎర్త్ సప్లైస్లో 80% చైనా కంట్రోల్ చేస్తుంది. అందువల్ల అమెరికాకి ఏంటంటే ఆ రేర్ ఎర్త్ సప్లైస్ కావాలి. అది ఇప్పుడు అందుకే ఉక్రెయిన్తో కూడా మినరల్ డీల్ కుదుర్చుకుంది, పాకిస్తాన్తో కూడా మినరల్ డీల్ కుదుర్చుకుంది. సో ఇప్పుడు గ్రీన్లాండ్ కూడా ఆక్రమించుకోవాలి. ఇప్పుడే కాదు, మీకు 1946లోనే Harry Truman American president $100 million ఇచ్చి నేను గ్రీన్లాండ్ కొంటాను అని చెప్పి అప్పుడే ప్రతిపాదించాడు. డెన్మార్క్ తిరస్కరించింది దాన్ని. సో అందువల్ల ఇది మొదటి కారణం. రెండవ కారణం ఏంటంటే ఇది మీకు ఉత్తర అమెరికా ఆర్కిటిక్ మధ్యలో ఉంటుంది. అందువల్ల రేపు వ్యూహాత్మకంగా కూడా ఇది కీలకమైన ప్రాంతం. So that is the second reason. North అమెరికాకు ఆర్కిటిక్ మధ్యలో దగ్గరలో ఉండను, ఇది ఆర్కిటిక్ సర్కిల్లో ఉంటుంది కనుక. ఇక మూడోది ఏంటంటే ఇది అక్కడ క్లైమేట్ చేంజ్ వల్ల ఈ ఐస్ కరిగిపోతుంది. సో ఈ ఐస్ కరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే కొత్త షిప్పింగ్ రూట్స్ ఎమర్జ్ అవుతున్నాయి. అంటే ఇవన్నీ ఐసీ కాంటినెంట్లు కదా, ఆర్కిటిక్లు, అంటార్క్టిక్లు. ఎప్పుడైతే ఈ ఐస్ కరిగిపోతుందో కొత్త షిప్పింగ్ రూట్స్ ఎమర్జ్ అవుతాయి. ఆ షిప్పింగ్ రూట్స్లో కూడా ఇది కీలకమైన అవుట్పోస్ట్ అవుతుంది గ్రీన్లాండ్. అది మూడవ కారణం. సో గ్రీన్లాండ్ వాస్తవానికి ఈ మూడు ముఖ్యమైన కారణాల రీత్యా గ్రీన్లాండ్ తమకు దక్కించుకోవాలన్నది అమెరికా ఆలోచన. ఇది ఇప్పుడే కాదు, చాలా కాలంగా అమెరికా గ్రీన్లాండ్ పైన ఒత్తిడి తెస్తూనే, డెన్మార్క్ పైన ఒత్తిడి తెస్తూనే ఉంది. డెన్మార్క్ తిరస్కరిస్తూనే వాస్తవంగా ట్రంప్ చెప్తున్నదేమో తమ జాతీయ భద్రతకు గ్రీన్లాండ్ కావాలి, గోల్డెన్ డోమ్కు గ్రీన్లాండ్ కావాలి అంటున్నాడు. కానీ జాతీయ భద్రతకి ఇప్పుడు గ్రీన్లాండ్ అవసరం ఏమిటో అమెరికాకు లేదు. ఎందుకంటే ఆల్రెడీ అమెరికన్ మిలిటరీ బేస్ గ్రీన్లాండ్లో ఉంది. ఈవెన్ కోల్డ్ వార్ పీరియడ్లో అమెరికన్ న్యూక్లియర్ ఆర్మ్స్ కూడా గ్రీన్లాండ్లో పెట్టారని అంటారు, ఈవెన్ సో రష్యాను టార్గెట్ చేయడానికి. ఆల్రెడీ డెన్మార్క్కు గ్రీన్లాండ్కు మధ్య 75 years క్రితపు మిలిటరీ ట్రీటీ ఉంది. అందువల్ల మీకు పూర్తి మిలిటరీ యాక్సెస్ గ్రీన్లాండ్కి అమెరికాకు ఉంది. దాంతోపాటు డెన్మార్క్ ఇదే నాటో అలై.
అంటే అమెరికా నాయకత్వంలోని North Atlantic Treaty Organization military కూటమిలో భాగం గ్రీన్లాండ్. డెన్మార్క్ ఆధీనంలో గ్రీన్లాండ్ ఉంది. అందువల్ల ఇప్పుడు మిలిటరీ యాక్సెస్ లేకపోవడం కాదు కదా, పూర్తి స్థాయి యాక్సెస్ ఉంది. కానీ ఒక దేశాన్ని నాకు కావాలి, ఒక దేశ భూభాగాన్ని అది నా దేశ భద్రతకు కావాలి అంటే ఎవడు యాక్సెప్ట్ చేస్తాడు? సో అందుకే యూరోప్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది దీన్ని. సో గ్రీన్లాండ్ ప్రజలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని ట్రంప్ అంటే మేక్ అమెరికా గో అవే అని చెప్పి గ్రీన్లాండ్ ప్రజలు బహిరంగంగానే రియాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే ట్రంప్కి ఇంకో ఏంటంటే యూరోప్ చాలా వీక్ కనుక ఇప్పటిదాకా సెకండ్ వరల్డ్ వార్ తర్వాత నాటోలోని యూరోపియన్ దేశాలన్నీ కూడా అమెరికాకు తమ దేశ భద్రతను అవుట్సోర్స్ చేశాయి. అందువల్లనే అమెరికా ధైర్యం ఏంటంటే ఎవడు ఏమీ చేయలేడు గ్రీన్లాండ్ ఆక్రమించుకున్నా అని. ఎందుకంటే టోటల్ నాటో దేశాల బడ్జెట్ $1.4 ట్రిలియన్ ఉంటే అందులో $967 బిలియన్ అమెరికా బడ్జెటే. సో అందువల్ల అమెరికా తలుచుకుంటే ఫ్యూ అవర్స్లో గ్రీన్లాండ్ ఆక్రమించేయగలుగుతుంది. తర్వాత జరిగే కాన్సిక్వెన్సెస్ ఏంటి, అమెరికాకు వ్యతిరేకంగా యూరోప్ రష్యాతోనో చైనాతోనో కలుస్తాయి, అవన్నీ తర్వాత ఇనీషియల్గా అయితే చేయగలుగుతాడు. సో అందువల్ల ఎప్పుడు కూడా మనము వీక్గా ఉంటే బెదిరించేవాడు ఎక్కువ బెదిరిస్తాడు. సో ఇప్పుడు యూరోప్ వీక్గా ఉంది కనుక అమెరికా ధైర్యం ఏంటంటే ఈ టైంలో కావాలనుకుంటే గ్రీన్లాండ్ కైవశం చేసుకోవచ్చు అనేది అమెరికా ఆలోచన.